Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అనేక సందర్భాలలో అనేక పరిస్థితులని దృష్టించి ఈనాడు కలుగుతున్న పరిస్థితులు బట్టి ఎవరికి వాళ్ళు మరి ఏదో ఊహించని కొదువ, భయం అనే స్థితిలో మరి తెలియని ఒక నిరాశ ఊబిలోకి మనిషి వెళ్ళిపోతాం. ఈ యొక్క నిరాశ ఊబి ఎంత భయంకరమైనది అంటే చూస్తూ చూస్తుండగానే ఆ యొక్క పరిస్థితుల్లో ఎంత ధైర్యవంతుడైనా సరే కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఈ నిరాశ నిర్ నిస్పృహ నిరాశ ఊబిలోకి ఎంతలా బలవంతుడైన ఒక సందర్భంలో వెళ్ళే పరిస్థితి ఉంటుంది. దాని యొక్క తీవ్రత ఎలాంటిది అంటే ఈరోజు ఒక కీలకమైన అంశం దేవుని యొక్క మాట. దేవుని యొక్క మాట శ్రద్ధాభక్తులతో స్వీకరిస్తే ఈరోజు ఒక కీలకమైన మాట మీకు నేర్పించాలని, నిరాశ ఊబిలోకి వెళుతున్న వారందరూ కూడా మరలా తిరిగి నూతన బలమును, నూతన శక్తిని పొందుకున్నట్లుగా ఈరోజు మీ అందరి యొక్క మనోనేత్రాలు, జ్ఞానేంద్రాలు ప్రభువారే వెలిగించునుగాక. ఆమేన్. ఈరోజు ఒంటరి వాడనని, నేను ఒంటరి దానినని, నాకు ఎవరు లేరు, నా యొక్క పరిస్థితి, నా యొక్క స్థితి ఎవరు కూడా నాకు ఎవరు సహాయపడతారు, ఎవరు నా మొర ఆలకిస్తారు, ఎవరు నా యొక్క విన్నపములను నేను ఎవరికి తెలియపరచాలి, నన్ను కొన్ని కొన్ని సందర్భాలలో నేను నిజం చెప్పినా కూడా వారికి వెరితనముగానే ఉన్నది.
మరి నేను ఎవరికి పనికి రాపోవట్లేదు, నా మాట ఎవరు వింటలేదు, ఇంకా నా జీవితం ఎందుకు, నా యొక్క స్థితి ఎందుకు, నా పరిస్థితి ఇలాగ ఉంది, నేను ఎవరికి నేను తెలిసిన మాటలు కూడా అందించాలని తెలియజేసినప్పటికీ నా మాట ఎవరు కూడా స్వీకరించలేని పరిస్థితి. అయ్యో, నా పరిస్థితి, నా స్థితి, నా బతుకు ఎందుకు అని సోదరుడా కృంగిపోతున్నావా, భయపడుతున్నావా? ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? ఎందుకో ఈ రోజున పరిశుద్ధాత్మని యొక్క ప్రేరేపణలో ఈ మాటలు మాట్లాడాలనిపిస్తుంది. ఈ మాటలు మాట్లాడమని తెలియపరుస్తున్నవాడు, తెలియజేస్తున్నవాడు ఈ లోకములో ఉన్న వాటికంటే మరి నాలో మనలో ఉన్నవాడు ఉన్నతమైన వాడు, మనం చెయ్యెత్తి మొక్కాల్సిన వాడు ప్రభువుని యేసుక్రీస్తు వారు. అయితే సోదరుడా, సోదరి, నేను చెప్పిన మాటల వలె నీ జీవితం ఉన్నదా? అలాగైతే దిగులు పడవద్దు, ఆందోళన చెందవద్దు, భయపడవద్దు. కొన్ని సంవత్సరముల నుండి దీర్ఘవ్యాధితో ఎవరికి చెప్పుకోలేకున్నట్లుగా బాధపడుతున్నావా? డాక్టర్లు తెలియపరిచారా నీకొచ్చిన వ్యాధి మందు లేదు, ఇక తగ్గటం కష్టం అనని తెలియపరిచారా? ఈ మాటను బట్టి నువ్వు నిరాశ ఊబిలోకి వెళ్ళిపోతున్నావా? అయితే ఒక మాట, యెహోవా కొరకు ఎదురు చూచువాడు నూతన బలమును పొందుకుంటాడట. నీవు డాక్టర్ల మాట విన్నావు, మనుషుల మాట విన్నావు, కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్త మాట విన్నట్లయితే ఆయన గాయపడిన హస్తములు నీ మీదకు వస్తుంది. నీ శరీరమును, నీ సమస్త శాపమును, పాపమును నుండి నీకు విడుదల కలుగుతుంది. యెహోవా కొరకు ఎదురు చూసువాడు నూతన బలమును పొందుకుంటాడట. కొన్ని సంవత్సరముల నుండి నీవు ఎవరికి చెప్పుకోలేని మానసిక మానసికమైన ఒక వ్యాధి నుండి, మానసికమైన ఒత్తిడి నుండి, మరి అనేక రకాలైన ఒత్తిళ్ళలో, అనేక రకాలైన పరిస్థితుల్లో నువ్వు చుట్టుకోనున్నాయా? నిన్ను చుట్టుముట్టాయా? అయితే ఎవరికి చెప్పుకోలేని భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నావా? మనం సేవిస్తున్నవాడు ఎవరో తెలుసా? ఒకవేళ క్రీస్తులోకి వచ్చి కూడా, యేసు ప్రభు రక్తములో కడగబడి కూడా ఈ యొక్క నిరాశ ఊబి నిన్ను ఏలుతున్నట్లయితే ఆ యొక్క ఆ గుంటలో నుండి నువ్వు బయటకు వచ్చే మార్గాన్ని ఈరోజు ప్రభువారు నీకు చూపిస్తున్నాడు. బెతెస్దా కోనేటి దగ్గర మనకి యోహాను సువార్త ఐదో అధ్యాయములో ఆ యొక్క మండపములు ఐదు మండపములు కలవు. అక్కడ ఒక కోనేరు కలదు. ఆ కోనేటిలో ప్రశస్తమైన నీళ్లు కలవు. ఆ నీళ్లు కదిలినప్పుడల్లా ఎవరో ఒకరు వెళ్ళి ఆ నీళ్ళల్లో పడినప్పుడు వారు స్వస్థతను పొందుతున్నారు. ఆ క్షణాన్నే వారు శుద్ధులుగా, వారు ఎలాంటి శాపం కలిగిన వారైనా ఆ నీటిలో పడినప్పుడు, ఆ కోనేటిలో పడినప్పుడు స్వస్థత ఆ క్షణాన్నే వారు పొందుకుంటున్నారు. కానీ ఒక వ్యక్తి ఉన్నాడు, పోలేని స్థితి, తనని ఎవరు తీసుకెళ్ళలేని పరిస్థితి, బహుశా తన వారు ఎవరు లేరేమో, తనని అనాదిగా విడిచిపెట్టారేమో. అయితే అతనికి సుమారు ఇంచుమించు ముప్పై ఎనిమిది సంవత్సరములు ఆ యొక్క నిరాశ ఊబి, అంటే నిరాశ ఊబి అని నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఇతనికి ఆ వ్యాధి ఉంది. ఆయన ముప్పై సంవత్సరాలు కలిగిన ఆ రోగి సీనియర్టీ తనకుంది. అయితే తనలో ఎక్కడో ఒక ఆశ, ఎవరిని బట్టి, దేనిని బట్టి, కొందరికి బలమును బట్టి ధైర్యం, మరి కొందరికి ధనాన్ని బట్టి ధైర్యం. కానీ ఇతనికి ధనము లేదు, బలము లేదు. కానీ ఇతను ఆకాశం వైపు చూస్తున్నాడు, ఆకాశమందున్న ఆసీనుడైన వాని వైపు చూస్తున్నాడు. అందుకే నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో, నీ పరిస్థితులు నిన్ను చుట్టుముట్టుకొని ఉండవచ్చు. నీ పరిస్థితులు నిన్ను అట్టడుగు స్థాయికి, నిరాశ ఊబిలోకి నెట్టివేసే పరిస్థితులు నువ్వు ఉండవచ్చు. నీవు ఏ పరిస్థితిలో ఉన్నావో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ యొక్క నిరాశ ఊబిలో నుంచి బయటికి రా. ఎదురు చూశాడు, యెహోవా కొరకు కనిపెట్టుకున్నాడు, నూతన బలమును పొందుకొని దిగ్గున లేచి నిలబడ్డాడు. ఎందుకో తెలుసా? యెహోవా కోసము కనిపెట్టుకొని, యెహోవా కోసము, యెహోవా కొరకు ఎదురు చూసువాడు నూతన బలమును పొందుకున్నట్లుగా ఈ యొక్క బెతెస్దా కోనేటి దగ్గర ఉన్న ఈ యొక్క రోగి స్వస్థత నొందాడు. తన కొరకు సృష్టికర్తే మానవునిగా దిగివచ్చాడు. మనం సేవిస్తున్నవాడు గొప్పవాడు, ఉన్నతమైన వాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. నీ మీద ఏ పాపము ఏలుబడి చేస్తుందో, ఏ శాపము ఏలుబడి చేస్తుందో, ఆ శాపము నుండి నీకు విడుదల కలుగుతుంది, విడుదల కలుగుతుంది. అట్టి కృప నీకు సమాధానము ప్రభువారే అనుగ్రహించునుగాక.